ఇక్కడ చూడండి మామ, ఈ గంతులు ఎవరి కోసం? కర్నూలులోనే కాదు, నంద్యాలలో కూడా మామూలుగా ఎగరడం లేదు. ఈ అలజడి ఎవరి కోసం? దీనికంతటా కారణమైన వారికి సన్మానించడంతో పాటు స్వీట్స్ కూడా పంచారు. ఈ గంతులు వేయడానికి ముందు ఇక్కడ పడిన కష్టం మామూలుగా లేదు. ఒకరికొకరు తోడై కీచో కీచో అంటూ కష్టమైన ఇష్టంగా వర్క్ చేశారు. కీచో అంటే అదేదో అనుకున్నారు మామ, వీళ్ళ లాంగ్వేజ్ లో లాగండి అని. అసలు ఇదంతా ఎలా మొదలైందంటే, వినాయక చవితి పండుగ సందర్భంగా వీధిలో వినాయకుడిని తీసుకురావడం కోసం నంద్యాల నుండి కర్నూలుకైతే బయలుదేరాం. మా ఆర్మీని లారీలో పంపి మిగిలిన వాళ్ళం కొన్ని పనులు చూసుకొని నేనైతే బైక్ లో బయలుదేరా, ఇంకొంతమంది కార్ లో అయితే బయలుదేరారు. టిఫిన్ సెంటర్ లో టిఫిన్ చేసాం. ఈ రూట్ లో ఓర్వకల్లుకు దగ్గరలో రాక్ గార్డెన్స్ కి పక్కనే టిఫిన్ సెంటర్ లో టిఫిన్ అయితే చాలా బాగుంది. అండ్ ఇక్కడ రాక్ గార్డెన్స్ ఎంతమంది విజిట్ చేశారో కింద కమెంట్ చేయండి. అండ్ ఇక్కడ రైట్ సైడ్ లోనే మనకి ఎయిర్పోర్ట్ కూడా ఉంటుంది. ఇప్పుడు ప్రెసెంట్ మనము నన్నూరు టోల్ ప్లాజా దగ్గరికి అయితే చేరుకున్నాం. ఇక్కడ నుండి మనం కర్నూలు టౌన్ లో కాకుండా స్ట్రైట్ గా హైవే మీదనే హైదరాబాద్ రూట్ లోకి అయితే వెళ్తున్నాం. ఇలా వెళ్తుంటేనే మనకి రైట్ సైడ్ లో లా కాలేజ్ కూడా కనపడుతుంది. మనం ఇప్పుడు సుంకేసుల కర్నూలు రూట్ కి అయితే వెళ్తున్నాం. సెంట్ జోసెఫ్ కాలేజ్ కి దగ్గరలోనే మన వినాయకుడు అయితే ఉన్నాడు. ఇలా వెళ్తున్నప్పుడే మా వాళ్ళు ఉన్న కార్ ని క్రాస్ చేసి మేమైతే ముందుకు వచ్చేసాం. అలా ఇలా చేసేసి మళ్ళీ కార్ అయితే పట్టుకున్నాం. కార్ వెంబడి మన రూట్ కి అయితే ప్రయాణం అయ్యాం. ఇలా వెళ్తున్నప్పుడే చాలా మంది వాళ్ళ వినాయకులను అయితే తీసుకుని వెళ్తున్నారు. నెక్స్ట్ మనం మన వినాయకుడిని తీసుకెళ్లడానికి కర్నూలులో మట్టి గణపతులు తయారు చేస్తున్న చోటికైతే వెళ్ళిపోయాం. మన వినాయకుడే కాదు, ఇక్కడ చాలా మట్టి విగ్రహాలను అయితే తయారు చేసి ఉంచారు. చూస్తున్నారుగా మామ, ఇక్కడ అన్ని మట్టి విగ్రహాలే. లాస్ట్ వీడియోలో మనం ఫినిష్ కాక ముందే ఇక్కడికి వచ్చాం. ఇక్కడ ఫైనల్లీ ఫినిష్ అయిన విగ్రహాలని చూడండి మామ, ఎంత బాగున్నాయో. నిజంగా మట్టి విగ్రహాలు ఇంత బాగుంటాయని నేనైతే అనుకోలేదు. అన్ని ప్లాస్టర్ ఆఫ్ పారిస్ విగ్రహాలానే ఉన్నాయి. చాలా అంటే చాలా బాగా ఫినిషింగ్ అయితే వచ్చాయి మామ. ఇక్కడ మన విగ్రహాన్ని తీయాలంటే చాలా విగ్రహాలు అయితే అడ్డంగా ఉన్నాయి. వాటినన్నింటిని తీద్దామనే లోపే ఇక్కడ ఒక విగ్రహాన్ని అయితే వాళ్ళ వీధిలో వెళ్ళడానికి రెడీగా అయితే ఉంది. ఈ విగ్రహాన్ని చాలా జాగ్రత్తగా క్రేన్ తో అయితే ఎత్తుతున్నారు. ఈ మట్టి విగ్రహాల్ని కేవలం గడ్డి, మట్టి మరియు కట్టెలతో అయితే తయారు చేశారు. అయినా కానీ చాలా స్ట్రాంగ్ గా ఫినిషింగ్ అయితే చాలా బాగుంది. అండ్ ఈ వినాయకుడిని ఎలా తీసుకెళ్తున్నారు ఒకసారి మీరే చూడండి. ఒక పక్క ఈ విగ్రహం రెడీ అవుతుండగానే మా వాళ్ళకి ఫుల్ ఆకలేసింది. ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న బొరుగులు మిక్చర్ కలిపి మరీ తినేస్తున్నాం. ఇలా ఫ్రెండ్స్ అందరితో కలిసి తింటుంటే చాలా బాగుంది మామ. ఇలా ముందుగానే పసిగట్టి తెచ్చిన మా ఓడికి తప్ప మిగిలిన వాళ్ళందరూ తినేస్తున్నారు. ఇలా తింటుండగానే ఇప్పటిదాకా రెడీ అయిన వినాయకుడిని ఫుల్ సెక్యూరిటీ అండ్ కవరింగ్ తో అయితే తీసుకెళ్తున్నారు. నెక్స్ట్ మన విగ్రహాల్ని తీసేలోపు ఇక్కడ రెడీ చేసిన మట్టి విగ్రహాలని చూద్దాం పదండి. ఇక్కడ ఒక్కొక్క విగ్రహం ఒక్కొక్క స్టైల్లో ఉంది మామ. ఒక విగ్రహానికి ఇంకో విగ్రహానికి అస్సలు పోలిక లేదు. అండ్ ఇలా ఇక్కడ చాలా లిమిటెడ్ విగ్రహాలు అయితే ఉన్నాయి. నెక్స్ట్ మా విగ్రహాలలో ఒకటైన బాలగణపతి విగ్రహాన్ని అయితే బయటికి తీస్తున్నాం. భారీ ఆకారంలో ఉన్న ఈ మట్టి విగ్రహాన్ని చూడడానికి చాలా పెద్దగా ఉండడంతో పాటు చాలా బరువు అయితే ఉంది. చూస్తున్నారుగా మీరే మా వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు. ప్రతి ఒక్కరు కీచో కీచో అంటూ కష్టంగా ఉన్న ఎంతో ఇష్టంగా లాగుతున్నారు.
Down, step by step, the world will bow. The time is his and the time is now.
Sound. Step by step, the world will bow. The time is his and the time is now.
Finally విగ్రహం అయితే బయటి వరకు వచ్చేసింది. ఇక మా వాళ్ళ ఆనందానికి అవధులు లేవు. ఫుల్లుగా అరుస్తూ గంతులేసేశారు. ఇక నెక్స్ట్ మా వాళ్ళు క్రేన్ అయితే పిలవడానికి వెళ్లారు. అంతవరకు ఇక్కడ ఉన్న మరో మట్టి విగ్రహాన్ని అయితే చూద్దాం పదండి. ఇక్కడ ఉన్నవన్నీ the best విగ్రహాలు. బెస్ట్ ఫినిషింగ్ రావడం కోసం వీళ్ళైతే చాలా కష్టపడ్డారని అయితే తెలుస్తుంది. ఇక క్రేన్ రావడంతో వీళ్ళే ఇక్కడ లిఫ్ట్ చేయడానికి హెల్ప్ అయితే చేస్తున్నారు. ఈ మా భారీ వినాయకుడిని తీయడం కోసం భారీ క్రేన్ అయితే వచ్చింది. దీని సహాయంతో మా భారీ విగ్రహాన్ని అయితే లిఫ్ట్ చేస్తున్నాం. నీట్ అండ్ క్లీన్ గా చాలా జాగ్రత్తగా వినాయకుడిని రథం మీదకి అయితే ఎక్కిచ్చేస్తున్నాం. విగ్రహం అలా పైకి లేస్తుంటే మాకైతే చాలా హ్యాపీగా అయితే అనిపించింది. ఇలా ఎక్కిస్తున్న సమయంలోనే ఇంత భారీ విగ్రహాన్ని చాలా అందంగా తయారు చేసిన కళాకారుల లీడర్ అయితే సన్మానించాం. దాని తర్వాత వినాయకుడిని రథం మీదకి అయితే ఎక్కిచ్చేస్తున్నాం.
Boom, the drums they pound. Heroes here with a roaring sound. Step by step, the world will bow. The time is his and the time is now.
Final గా వినాయకుడిని అయితే కూర్చోబెట్టేశాం. ఆ తర్వాత మా ఇంకో వినాయకుడిని కూడా ఎక్కించడానికి రెడీ అయిపోయాం. బట్ ఇది అన్ని విగ్రహాలకి మిడిల్ లో అయితే ఉంది. ఒక్కొక్క గణపయ్య విగ్రహాన్ని పక్కకు జరుపుకుంటూ మా వీధిలో వినాయకుడిని మేమంతా కలిసికట్టుగా బయటికి అయితే తీస్తున్నాం. ఇక్కడ కూడా కీచో కీచో అంటూ కష్టంగా ఉన్న ఇష్టంగా అయితే లాగుతున్నారు. నాకే కాదు మా వాళ్ళందరికీ కూడా ఈ ఎక్స్పీరియన్స్ చాలా బాగా నచ్చింది. ఓసారి మా విగ్రహాన్ని ఎలా బయటికి తీసామో మీరే చూడండి.
He bends the rules, he breaks the norm. Boom, boom, the drums they pound. Heroes here with a roaring
ఇలా తీస్తుండగానే మాకంటే ముందు గేట్ ముందే ఇంకో విగ్రహం అయితే రెడీగా ఉంది. అందరూ కలిసి ఆ బుజ్జి గణపయ్యను రథం మీదకి అయితే ఎక్కిచ్చేశారు. అలా ఎక్కిస్తుండగానే ఇక్కడ చూడండి ఇంకో విగ్రహం చాలా బాగుంది. ఈ విగ్రహం లాస్ట్ ఇయర్ మహారాష్ట్రలో చాలా పెద్ద ట్రెండ్ అయింది. అదే విగ్రహాన్ని ఇప్పుడు మట్టితో అయితే చేశారు. అలానే మా మట్టి విగ్రహాన్ని అయితే బయటికి తీసాం. పదమూడున్నర అడుగులతో ఉన్న ఈ పెద్ద గణపతిని బయటికి తీయడంతో పాటు ఇప్పుడైతే క్రేన్ సహాయంతో రథం మీదకి అయితే ఎక్కిచ్చేస్తున్నాం.
The ground it shakes, the air it hums. With echoes loud, the hero comes. A storm of fire, a surge of might. He splits the
ఇలా ఎక్కిస్తుండగానే మా టీం అంతా కలిసి ఈ విగ్రహాన్ని ఇంత అందంగా తయారు చేసిన అందరికీ స్వీట్స్ పంచడంతో పాటు వాళ్ళ లీడర్ అయితే సన్మానించాం. దీని తర్వాత మా విగ్రహాన్ని క్రేన్ సహాయంతో మా రథం మీదకి అయితే ఎక్కిచ్చేస్తున్నాం.
world will bow. The time is his and the time is now. Armor gleams like a burning sun. Each stride a war, each fight he's won. A lion's roar in a quiet storm.
Final గా రథం మీద ఎక్కించిన విగ్రహాన్ని అయితే బయటికి తీసుకొచ్చి ఫుల్ సెక్యూరిటీతో ఇప్పుడైతే క్లోజ్ చేయబోతున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ దుమ్ము మట్టి లోపలికి పోకుండా ఫస్ట్ కవర్ తో అయితే కవర్ చేస్తున్నాం. ఇలా కవర్ చేసిన విగ్రహాన్ని పట్టాతో మూసేసి ఫుల్ గా సెక్యూర్ గా పెట్టి మన నంద్యాలకైతే తీసుకొస్తున్నాం.
Is his and the time is now.
ఫైనల్లీ నీట్ అండ్ క్లీన్ గా, సెక్యూర్ గా మన నంద్యాలలోని బైర్మేల్ వీధిలో ఏర్పాటు చేయడానికి మా వీధిలో వినాయకుడిని అయితే తీసుకొచ్చేసాం. క్రేన్ సాయంతో కిందికి దింపి వినాయకుడి కోసమే రెడీ చేసిన విగ్రహాన్ని అయితే తీసుకెళ్తున్నాం. అండ్ ఇలాగే దీనితో పాటు నంద్యాలలో చాలా చోట్ల అయితే ఆగమనం స్టార్ట్ అయిపోయింది. మాది కూడా రామాలయం వెనుకల సత్యసాయి కళ్యాణ మండపం దగ్గర శ్రీ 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 వరసిద్ధి వినాయక ఆగమన్ అయితే చూసేయండి.
ఎక్కడికక్కడ ఎత్తిన తలకి రాత పెడతా.
అండ్ ఇలాగే మా తెలుగుపేటలో ఏర్పాటు చేసిన విగ్రహం గ్రాండ్ ఎంట్రీతో ఆగమన్ అయితే చేసేస్తున్నారు, చూసేయండి.
The ground it shakes, the air it hums. With